మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు Telangana.
Hi, welcome to Manamtv. నేను మీ కట్ట కార్తీక్. వరుసగా వైసీపీ నాయకుల మీద కేసులు నమోదవుతున్నాయి. నిన్న ఒక లా స్టూడెంట్, ఏయుకు సంబంధించినటువంటి ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించినటువంటి ఓ లా స్టూడెంట్ మాజీ మంత్రి కొడాలి నాని మీద కేసు నమోదు చేయడం మనం చూసాం. తర్వాత వరుసగా కేసులు నమోదవుతున్నాయి. పోసాని కృష్ణమురళి మీద కేసు నమోదైంది. అతని మీద కూడా ఎఫ్ఐఆర్ బుక్ అయినట్టు మన సమాచారం ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా ఈ మధ్య వార్తలు ఎక్కువగా ఉంటున్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ మీద కూడా కేసు నమోదైనట్టు తెలుస్తూ ఉంది. దువ్వాడ శ్రీనివాస్ మీద టెక్కలి నియోజకవర్గానికి సంబంధించినటువంటి జనసేన ఇన్ఛార్జిగా ఉన్నటువంటి కిరణ్ కంప్లైంట్ చేసినట్టు తెలుస్తూ ఉంది. ఒకసారి ఏం కంప్లైంట్ ఇచ్చారు, ఏంటి అనేటువంటిది మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే కిరణ్ గారు. సార్, ఏంటి మీరు దువ్వాడ శ్రీనివాస్ మీద కేసు పెట్టినట్టు తెలుస్తుంది, ఏంటి ఇది, ఏమని కేసు పెట్టారు, మీ ఉద్దేశం ఏంటి?
సార్, ఈరోజు మా టెక్కలి పోలీస్ స్టేషన్ లో సిఐ గారికి మా ప్రాంత వైసీపీ నాయకుడు, ప్రజెంట్ ఆయన ఎమ్మెల్సీగా ఉన్నారు, దువ్వాడ శ్రీనివాస్ గారి మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.
అవును అవును.
ఆయన వివిధ సందర్భాల్లో 2019 నుండి, అంటే 2019లో వైసీపీ పార్టీ అధికారంలో వచ్చిన నుండి మొన్న మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినంత వరకు దువ్వాడ శ్రీను గారు మా అధ్యక్షులు Pawan kalyan గారి వ్యక్తిగత జీవితాన్ని, ఆయన తాలూకా వివాహానికి సంబంధించిన 3 వివాహాల మీదనైతేనేమి, కళ్యాణ్ గారి తల్లిగారి మీద అయితేనేమి, వివిధ సందర్భాల్లో సమయం దొరికిన ప్రతిసారి కూడా అత్యంత వల్గర్ గా సామాజిక మాధ్యమాల్లో ఆయన ఎప్పుడు ఇంటర్వ్యూ ఇచ్చినా లేదా ఆయన ఏదైనా ఒక వీడియో చేసినా చాలా వల్గర్ గా, ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉన్నాను, ఈ పదవికి వన్నీ తెచ్చేటట్టు ఉండాలని కామన్ సెన్స్ లేకుండా ఆ పదవినే అపహాస్యం చేసే అంత దుర్మార్గంగా మాట్లాడడం జరిగింది సార్.
సార్, ఇప్పుడు నాకు మాట చెప్పండి.
వాటన్నిటి మీద కూడా
మీరు చెప్పి నాకు అర్థమైంది. అతను చేసిన గతంలో అనుచిత వ్యాఖ్యల మీద మీరు కేసు పెట్టారు, అంతవరకు బాగుంది. పర్టికులర్ ఏ వ్యాఖ్యని మీరు తీసుకున్నారు, దేని మీద పర్టికులర్ వ్యాఖ్య ఏంటి, ఏ పదాన్ని మీరు పోలీసు?
సార్ ఆయన ఒకనొక సందర్భంలో మా అధ్యక్షుడు వారి తల్లిని ఉద్దేశిస్తూ లంజా కొడక ఇటువంటి చాలా వల్గర్గా ఉన్నది, నేను ఇంకా చెప్పలేను, నేను కూడా రాజకీయంలో పదాలు ఇటువంటి పదాలు పెట్టి ఉద్దేశిస్తూ పూర్తి ఆధారంతో అవన్నీ కూడా పెన్ డ్రైవ్ లో సేవ్ చేసి మా స్థానిక సిఐ గారికి అందజేయడం జరిగింది.
ఓకే ఓకే ఓకే. అవును అవును, రాజకీయాల్లో ఉన్నారు. సార్, కేసు బుక్ అయిందా, ఎఫ్ఐఆర్ అవుతుందా?
అవును సార్, ఈవినింగ్ కల్లా ఎఫ్ఐఆర్ కూడా ఇస్తామన్నారు.
సార్, ఇంకొకటి, ఇప్పుడు ఆ కేసులు వరుసగా బుక్ అవుతున్నాయి. కొడాలి నాని మీద వైజాగ్లో బుక్ అయింది, మీరు ఇప్పుడు కేసు అంటున్నారు. పోసాని మీద దాదాపు 18 కేసులు నమోదైనట్టు మనకు వస్తున్నటువంటి సమాచారం. ఏంటి, ఆ పైనుంచి ఏమైనా ఆదేశాలు ఉన్నాయా కేసులు పెట్టినా, లేదా మీకు మీరుగా రియాక్ట్ అయ్యి ఇస్తున్నారా?
సార్, ఇది కేవలం నాకు నేనుగా నా స్థానిక జనసేన మా వాళ్ళతో మాట్లాడి నేను ఇచ్చిందే సార్. ఇది మీరు అనొచ్చు గతంలో ఎందుకు నువ్వు కంప్లైంట్ ఇవ్వలేదు.
అవును అవును.
ఇదే దీంట్లో 2022 సార్ అక్టోబర్ 19 నా పార్టీ కార్యాలయం మీద ఇదే దువ్వాడ శ్రీను గారు ఆయన అనుచరులతో నా పార్టీ కార్యాలయం మీద ధ్వంసం చేశారు
ఓహో, జనసేన పార్టీ ఆఫీస్ మీద. ఓకే.
జనసేన పార్టీ. ఎందుకంటే ఆయన ఇప్పుడు ఏదైతే నేను మీకు ఆ పదం చెప్పానో కళ్యాణ్ గారి తల్లి గారిని ఉద్దేశించి దాన్ని కౌంటర్ గా మేము మా పార్టీ కార్యాలయంలో ప్రెస్ మీట్ పెడితే ఆ తర్వాత రోజు ఆయన 17 ఇచ్చారు. మేము 18, 19లో మేము 19 తేదీన మేము కౌంటర్ ఇస్తే 20వ తేదీన మా పార్టీ కార్యాలయం ధ్వంసం చేశారు వాళ్ళు. దాని మీద కంప్లైంట్ ఇస్తే నిన్నటి వరకు కూడా మాకు ఫలానా వాళ్ళ మీద అనుమానం ఉంది అంటే ఏ ఒక్కరిని కూడా పోలీస్ స్టేషన్ కి వాళ్ళు పిలిపించలేదు సార్. గతంలో వాళ్ళ హయాంలో మా దగ్గర ఉన్న పోలీస్ వ్యవస్థ పనితీరు అలాగున్నది. ఇప్పుడు మా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఏంటంటే నిన్న అంతకుముందు మేము ఎఫ్ఐఆర్ లో పెట్టిన కంప్లైంట్ లో పెట్టిన పేర్లు, తర్వాత అనుమానితుల పేర్లు ఇచ్చిన తర్వాత వాళ్ళందరికీ నిన్న 41A నోటీసులు ఇచ్చి వాళ్ళందరి దగ్గర కొన్ని డీటెయిల్స్ కలెక్ట్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మాకు ఈ వ్యవస్థ మీద నమ్మకం కలిగి ఈ రోజు మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది సార్.
సార్, ఇప్పుడు నాకు చిన్న సమాచారం చెప్పండి. దువ్వాడ మాధురి జనసేనలో జాయిన్ అవుతున్నారనే వార్తలు వస్తున్నాయి, దాన్ని మీరు ఏకీభవిస్తారా, ఖండిస్తారా?
లేదు
సమాచారం ఉందా?
తప్పకుండా ఖండిస్తాము. అటువంటి ప్రపోజల్స్ ఏవి వాళ్ళ దగ్గర నుండి మాకు రాలేదు, మాకు ఆ ఉద్దేశమే లేదు. అది
సార్, ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ మీద ఎలాంటి పనిష్మెంట్ కావాలనేది మీ డిమాండ్. అంటే అతన్ని అరెస్ట్ చేయాలని మీరు అనుకుంటున్నారా, ఏంటి జైలుకి పంపించాలని అనుకుంటున్నారా, ఏంటి మీ ఉద్దేశం ఏంటి?
చట్టం మేము ఏదైతే కంప్లైంట్ లో మెన్షన్ చేసామో చట్టపరంగా ఏది ఉంటే అదే తప్ప మాకు ఇక్కడ ఎవరి మీద కూడా వ్యక్తిగత కక్ష సాధించుకునే ఉద్దేశం కానీ వ్యక్తిగత కక్ష కార్పణ్యాలకు వెళ్ళాలని కానీ మా అధ్యక్షులు మాకు ఏ రోజు నేర్పలేదు, చెప్పలేదు. చట్టపరంగా ఆయన మాట్లాడిన మాటలన్నీ ఒక్క మా టెక్కలే కాదు, ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా చూశారు. ఆయన ఏ రకంగా అగ్రెసివ్ గా మాట్లాడుతాడు, ఏ రకంగా 10 మందిని తప్పు చేసి మాట్లాడుతాడు చూశారు.
అవును.
దానికి చట్టంలో ఏ ప్రయోజనం ఉన్నాయో చట్టపరంగా ఆయన శిక్షించమని అడుగుతున్నాం అంతే.
ఇప్పుడు ఈ ప్రభుత్వం అంటే Chandrababu నాయుడు గారు అధికారంలోకి వచ్చింది, ముఖ్యమంత్రి అయిన తర్వాత, Pawan kalyan గారు డిప్యూటీ ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ వరుసగా నమోదవుతున్న కేసులు నిజంగా కక్ష సాధింపు అనుకోవడానికి వీలు లేదంటారా?
కక్ష సాధింపు ఎలాగవుతుంది సార్? కళ్ళ ముందే కనబడుతున్నారు కదా. ఇప్పుడు వాళ్ళ ఆ మాట అనకుండా నేను కానీ వేరే వాళ్ళ కానీ వాళ్ళ మీద కంప్లైంట్
అంటే అప్పుడు చేసిన పదాలకి అప్పుడు తిట్టిన పదాలకి ఇప్పుడు కేసులు పెట్టడం.
సార్. ఇప్పుడు నేనే ప్రత్యక్ష సాక్షిని, ప్రత్యక్ష విట్నెస్ అని నేను మీకు చెప్పాను కదా.
అవును చెప్పారు.
నా పోలీస్ స్టేషన్ మీద, సారీ, నా పార్టీ ఆఫీస్ మీద దాడి జరిగింది. దాడి జరిగిన తర్వాత నేను అదే రోజు కంప్లైంట్ ఇచ్చాను, నాకు ఎఫ్ఐఆర్ ఇచ్చారు. ఈ రోజు వరకు ఒక్కరిని కూడా స్టేషన్ పిలిపించలేదు కదా.
ఓకే
మరి ఆ పోలీస్ వ్యవస్థ మీద మమ్మల్ని ఎలా నమ్మమని చెప్తారు మీరు?
ఓకే. ఇప్పుడు పోలీస్ వ్యవస్థ నమ్మదక్కంగా ఉందండి?
ఖచ్చితంగా నేను వాళ్ళు 41A notice ఇచ్చారు, అట్లీస్ట్ ఒక కదలిక అన్నదంతా వచ్చింది కదా, చలనం వచ్చింది కదా. అందుకే మేము ఈరోజు ఈ కంప్లైంట్ రైజ్ చేయడం అనేది జరిగింది.
అవును అవును. ఓకే, thank you Kiran గారు, thank you ఫోన్లైన్లో వచ్చి చూశారు కదా కిరణ్ గారు పెట్టిన కేసు.
Thank you, thank you very much.
సార్, దీనిపై మనతో మాట్లాడేందుకు ప్రముఖ సుప్రీంకోర్టు అడ్వకేట్ సాయికృష్ణ ఆజాద్ గారు ఉన్నారు. ఈ మధ్య దువ్వాడ శ్రీనివాస్ గారు మాధురి గారి కేసును కూడా ఆయనే చూశారు. సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
ఏం సార్ మీ శ్రీనివాస్ గారి మీద కేసు నమోదైంది?
అంటే ఒక సామెత ఉందండి, ఇదంట నోరు వేస్తే ఈపి దెబ్బలకి ఏడ్చిందని. ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు అది ఒక మనం సంయమనం ఒకటి పాటించాలి ఒకటండి. అలాగే ప్రజాస్వామ్యయుతంగా మాట్లాడాలి, అది ఎవరైనా కానీ.
అవును.
అలా కాకుండా ఏదో నోటికొచ్చిన మాట అన్నట్టుగా మన సామెత అన్నట్టుగా అట్లా నోటికొచ్చిన మాట అంటే దాని పర్యవసనాలు ఈ విధంగానే ఉంటాయి, అది ఎవరైనా కానీ. All are equal before the law. So ఏంటంటే ఇప్పుడు ఆయన అన్న మాట అంతకుముందు నేను కూడా చూశాను, కొన్ని వీడియోలో చూశాను. నికార్సైన లా పదం అదే ఎల్ పదం వాడటం ఇతను కిరణ్ గారు ఇప్పుడు విన్నాను నేను.
ఆ పదం లా పదంతో వాడటం అది కరెక్ట్ కదా?
కిరణ్ గారు చెప్పినట్టుగానే అది ఎవరైనా అనకూడదు. ఇప్పుడు ఎవరు తల్లి అయినా ఒకటే, ఎవరు మహిళ అయినా ఏ మహిళ అయినా ఒకటే. సో మహిళలను కించపడటం అనేది చట్టంలో క్లియర్గా ఉంది, అది నేరం. సో ఇప్పుడు ఆయన కంప్లైంట్ ఇచ్చారు కిరణ్ గారు, దానికి సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీ ఏదో ఉంది, ఏదో ఇస్తా అంటున్నారు కదా. ఆ ఎఫ్ఐఆర్లో ఇంకా ఏం కంటెంట్ ఏంటో ఉంది, అలాగే ఈయన ఇచ్చిన ఏదైతే పెన్ డ్రైవ్లో ఏముంది, అది ఒకసారి నిశ్చితంగా పరిశీలించాల్సి వస్తుంది.
ఓకే.
పరిశీలించిన తర్వాత దాన్ని ఎట్లా ఎలా నిర్ణయం తీసుకుంటాం అనేది నెక్స్ట్ అంటే మనం ఆలోచించాలి. కాకపోతే ఇప్పుడు ఏంటి ఈ మధ్యకాలంలో జనరల్గా గతంలో అందరూ ఎవరైతే అధికారంలో ఉన్నప్పుడు కొడాలి నాని గారు కానీ, పోసాని గారు కానీ, ఆర్జీవీ కానీ వీళ్ళందరూ కూడా ఇప్పుడు వెళ్ళి సో వీరు కూడా మాట్లాడటం జరిగింది కాబట్టి మరి చట్టం ప్రకారం ఏ విధంగా వెళ్తారు ఏంటనేది మనం వేచి చూడాలి. చట్టం తన పని తాను చేసుకుంటూ వెళ్తుందండి, దానికి మనం ఏం చేస్తాం.
ఈ మధ్య ఆయన వార్తలు ఎక్కువ ఉంటున్నారు, మీకు తెలుసు, మీరు ఆ కేసును దగ్గరుండి చూశారు కూడా.
అవునండి, చూశాను.
దువ్వాడ శ్రీనివాసు మాధురి ఈ తర్వాత వార్తల్లో బాగుంటున్నారు. ఈ మధ్యకాలం కూడా వాళ్ళ మీద 2-3 కేసులు, తిరుపతిలో అక్కడ సాంప్రదాయాలకి భిన్నంగా వ్యవహరించారని చెప్పేసి ఇలా అనేక కేసులు.
అవునండి, వ్యవహరించటం
ఏంటి దువ్వాడ శ్రీనివాస్ కావాలని కాంట్రవర్సీ ఇరుక్కుంటున్నాడా లేదా కాంట్రవర్సీలు ఆయన పడుతున్నాయా?
అంటే ఒకటి సార్, మనం ఏం చేయాలి అంటే పబ్లిక్లో ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి, ఆచితూచి అడుగులేయాలి.
అందులో ఎమ్మెల్సీగా కూడా ఉన్నారు.
ఎమ్మెల్సీగా ఉన్నారు, దానికి ఒక పోర్ట్ఫోలియో ఉంటుంది, ఒక ఎథిక్స్ ఉంటాయి.
అవును,
10 మందికి సహజంగా మనం ఏంటంటే ఆదర్శంగా ఉండాలి, చెయ్యాలి.
ఆదర్శంగా ఉండాలి. అవును.
ఇప్పుడు అంటే తిరుపతి ఘటన నాకు తెలియదండి, తిరుపతి ఘటన నేను ఎప్పుడు చూడలేదు, అది జరిగింది ఏదో మనం టీవీలో చూస్తే తప్ప నాకు టచ్ కూడా లేరు వాళ్ళు. తర్వాత ఇప్పుడు మీరు చూసింది నేను ఇప్పుడు చూశాను, అది నాకు ఐడియా ఉంది, ఎందుకంటే గతంలో సీఏ గారిని కూడా నేను కలిశాను అప్పుడు, ఇలా కేసు ఘటనలో కూడా నేను గతంలో కలిసడం జరిగింది.
ఓకే.
సో ఒకటేంటంటే ఇప్పుడు చూస్తానండి బిఎన్ఎస్ ప్రకారం ఇప్పుడు ఏంటంటే ఎవరైతే ఇట్లా మాట్లాడటం వల్గర్గా, ఇప్పుడు ఆయన అన్నది నాకు నా బాధ అనిపించిందండి. ఎందుకంటే తల్లి ఎవరికైనా తల్లే కదా సార్, తల్లే కదా, మహిళలను అనకూడదు కదా ఆయన.
తల్లి ఖచ్చితంగా తల్లి సార్.
అది ఎల్ భాష పాపం ఆయన కొన్ని చెప్పలేకపోయాడు, ఆయన కొన్ని దిగమింగుకున్నాడు.
అవును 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 అవును.
సో మరి అది దాని ప్రకారం వెళ్తే అది బిఎన్ఎస్ ప్రకారం ఎఫ్ఐఆర్ నమోదు చేస్తారు.
ఏ సెక్షన్స్ పెట్టే అవకాశం ఉంటుంది సార్ మోస్ట్లీ?
ప్రొసీజర్ ప్రకారం అంటే మామూలుగా 111 ఇప్పుడు ఈ మధ్య బిఎన్ఎస్ 111, 341, అలాగే మోడెస్ట్ ఆఫ్ ఉమెన్ అవన్నీ అదంటే ఇవన్నీ మొత్తం 3 years నుంచి 4 years వరకు జైలు శిక్ష పడుతుంది సార్.
111 ప్రకారం ఏ శిక్షలు పడతాయి? ఓకే ఓకే.
4-5 years వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంటుంది. కాకపోతే ఇప్పుడు మరి దాన్ని ఏ విధంగా తీసుకుంటారనేది చూడాలి. ప్లస్ ఈయన ఒకటి ఏమన్నారంటే మా యొక్క కార్యాలయం మీద దాడి జరిగింది అంటున్నారు.
అవును.
సో దాన్ని మళ్ళీ ఆ కోణంలో కూడా చూసి పోలీసు వారు ఇన్వెస్టిగేషన్ చేస్తారేమో చూడాలి.
ఒకవేళ దాడి కేసు కూడా నమోదు చేస్తే ఏ సెక్షన్స్కి మారే అవకాశం?
అది కూడా అండి 3 years criminal trespass అవుతుంది, అది కూడా 3 years నుంచి.
అవునా?
అంటే ఇవి రకరకాలుగా నేను అనుకుంటాం ఏంటంటే ఆ పోలీసు వారు ఏంటంటే ఒక్కొక్క కంప్లైంట్కి ఒక్కొక్క కేసు కట్టే అవకాశం ఉంటుంది.
దీంట్లో కూడా ఆఫీసులో ఎవరైనా ఉంటే హత్యాయత్నం చేయడం ఇప్పుడు
అవునండి, అది చేయొచ్చు, అటెంప్ట్ మర్డర్ కూడా చేయొచ్చు. ఇప్పుడు వీళ్ళు ఏమైనా పొరపాటున ఏమైనా మనుషులకు దెబ్బ తగిలినా కూడా వాళ్ళ అటెంప్ట్ మర్డర్ కూడా చేయొచ్చు.
అవును,
అటెంప్ట్ మర్డర్ అంటే మళ్ళీ ఇక 7 years వరకు జైలు శిక్ష, దానికి బెయిల్ కూడా రాదు, బెయిల్ కూడా రాదండి Attempt murder.
బెయిల్ కూడా రాదు అటెంప్ట్ మర్డర్కి.
అంటే మరి ఇప్పుడు ఈయన చెప్పినట్టుగా, కిరణ్ గారు చెప్పినట్టుగా మరి లోపల ఎవరన్నా ఉండి ఒకవేళ అలాగే ఏమన్నా వాళ్ళ మీద ఏదైనా దాడులు జరిగి అందులో ఒకవేళ జనరల్ పర్సన్స్ కాకుండా ఒకవేళ ఎస్సీ ఎస్టీ కనుక ఎవరన్నా ఉన్నారనుకోండి, ఇప్పుడు పార్టీ కార్యకర్తలు అన్ని కులాలు ఉంటారు, పొరపాటున ఎస్సీ ఎస్టీ కార్యకర్త ఉండి వాళ్ళ మీద కనుక వీళ్ళు కనుక దాడి చేసినట్లయితే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కూడా అట్రాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది, ఇంకా దానికి బెయిల్ కూడా రాదు.
ఓకే. అవును అవును ఉంటారు. ఓకే ఓకే ఓకే. ఇప్పుడు వర్రా రవీందర్ రెడ్డి అదే ఎస్సీ ఎస్టీ.
ఎస్. సో దీంట్లో కూడా ఇప్పుడు మరి కిరణ్ గారు నెక్స్ట్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఒకవేళ పొరపాటున అక్కడ ఒక కార్యకర్త ఎవరైనా, ఇప్పుడు పార్టీ అన్న తర్వాత ఎవరైనా రావచ్చు, అన్ని కులాలు ఉండొచ్చు, ఒకవేళ ఎస్సీ ఎస్టీ సంబంధించిన పర్సన్ ఉన్నాడు అనుకోండి, అతని మీద వీళ్ళు దాడి జరిగింది అనుకోండి, ఆ నేర నిరూపణ అయితే అది కొద్దిగా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది.
అవును అవును అవును.
సో
ఏంటి ఇప్పుడు మళ్ళీ దువ్వాడ శ్రీనివాస్ పక్షాన మీరు పోయే అవకాశం ఉంటుందా? ఏంటి పరిస్థితి?
అలా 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 అంటే అలా ఏముండదండి. ఇప్పుడు న్యాయవాది అనేది మేము ఎప్పుడు న్యాయం ప్రకారం మాట్లాడతాం. ఇప్పుడు న్యాయవాదిగా మాకేంటంటే వాళ్ళు ఎక్కువ వీళ్ళు తక్కువ అనేది ఏముండదండి.
నిజం వైపు ఉంటారు.
నిజం వైపు ఉంటాం. ఆ రోజు ఆయన మనల్ని అప్రోచ్ అయ్యారు, మనం చేశాము. ఇప్పుడు మనల్ని అప్రోచ్ అయితే మనం ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాం, అలా ఏముండదండి. కాకపోతే ఏంటంటే అంటే అది వేరు, అదేంటంటే అది సరే, అది ఎవరికి ఇబ్బంది కలగదు, లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు, అది ఇద్దరు కుటుంబాల వ్యవహారం అంతే కదా, ఇద్దరు కుటుంబాలు. ఇది ఇక్కడ ఎలా కాకుండా ఒక ఇప్పుడు డీసీఎం, ఒక డిప్యూటీ సీఎం ఉండి,
కాదు సార్, ఆయన వ్యక్తిగత జీవితంలోనే సరిగా లేదు, ఆయన జీవితమే చాలా ఇబ్బందికరంగా ఉంది.
అవునండి, అవును,
కానీ అలాంటి వ్యక్తి Pawan kalyan గారి గురించి మాట్లాడటం
అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు ఒకటి సార్, నేను మనం కూడా అంత పాజిటివ్గా ఉన్నప్పటికి కూడా ఆయన అన్నది నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే తల్లిని అనకూడదు కదా ఎంత.
అనకూడదు, ఖచ్చితంగా అనకూడదు.
ఇప్పుడు నువ్వు ఏమండి సార్, ఒకటే సార్, షేక్స్పియర్ ఒక మాట అంటాడు, ఒకటి బుద్ధి తెలుసుకోవాలంటే వాడికి ఒక అధికారం ఇచ్చి చూస్తే వాడి బుద్ధి బయటపడుద్దంట.
<laughs> అధికారం ఇచ్చారు కాబట్టి బుద్ధి తెలిసిందంటారా
అదే అంటున్నానండి. ఇప్పుడు ఒక అధికారం ఇచ్చినప్పుడు అధికార మదంతో ఉండేసి నాకు ఎవరు లేరు, నాకు వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు అనుకుంటే కరెక్ట్ కాదు.
సార్? మీరు నిజం సార్, గత 5 సంవత్సరాల కాలంలో కొడాలి నాని కావచ్చు, ఆర్కే రోజా కావచ్చు, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అంబటి రాంబాబు, పేర్ని నాని ఇట్లా విర్రవీగిపోయారు సార్, అధికారం ఉంది కదా అని.
ఎందుకంటే అవునండి, అవునండి, అదే నేను అదే అంటున్నానండి. అంటే ప్రజాస్వామ్యంలో సర్వసత్తాక స్వతంత్ర ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యం ఉంది. ఇప్పుడు ఇందులో ఏంటంటే ఎవరినైనా అంటే ఓకే, మీరు పార్టీ విధానాలను విమర్శించినందుకు ఎవరికి ఇబ్బంది లేదు.
అదే అదే విధానాల పరంగా ఎంత అని కట్టుకోవచ్చు.
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు నేను ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, నాకు ఏ పార్టీలతో కూడా పరిచయాలు, జస్ట్ అందరూ పరిచయం, అన్ని పార్టీలు అన్ని పరిచయాలు ఉన్నాయి, నాకు ఎవరు ఎక్కువ తక్కువ కాదు. నేను ఏమంటున్నానంటే మీకు ఏదైనా ఉంటే విధానాల ద్వారా మాట్లాడాలి తప్ప కుటుంబాలు, భార్యల గురించి అలాగే తల్లుల గురించి అది మాట్లాడడం తప్పండి. ఎందుకంటే వాళ్ళ తల్లిని ఇప్పుడు ఆయన అంటే నాకు మనసు బాధ అనిపిస్తుంది, చాలా మనసు వికలంగా ఉంది. ఎందుకంటే ఎవరి తల్లి అయినా ఒకటే కదండి.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఆ రోజు దువ్వాడ శ్రీనివాసరావు గారు వాళ్ళ అమ్మగారిని తీసుకొచ్చారు, పాపం మహాతల్లి తీసుకొచ్చారు.
అవును.
ఆమె కూడా చెప్పింది, అయ్యా ఇట్లా మా అబ్బాయి బాధపడతాడని భగవద్గీత కూడా తీసుకొచ్చింది ఆమె. ఇప్పుడు ఆమె తల్లి మీకు నాకు అందరికి తల్లే కదా సార్.
అవును.
ఇప్పుడు Pawan kalyan గారు మహాతల్లి, ఆమె చిరంజీవి గారు వాళ్ళ తల్లి, ఆమె అందరికి తల్లేగా, ఆమె వయసు అంత ఆమె అంత అని పాపం. మరి ఇది నాకు అంటే నాకు బాధ అనిపించింది, ఇంత దాకా నాకు తెలియదు, ఇప్పుడు వరకు తెలియదు, అతను డైరెక్ట్ చెప్పాడు. సో ఏమిటంటే అదొకటి. తర్వాత ఇప్పుడు వీళ్ళు ఏదైతే పార్టీ కార్యాలయం మీద దాడులు జరిగినాయో అక్కడ ఎవరైనా గాయపడ్డారా, లేకపోతే వాళ్ళ మీద ఏదైనా అటెంప్ట్ మర్డర్ అయిందా, అందులో ఒకవేళ ఎస్సీ ఎస్టీ పర్సన్ ఎవరైనా ఉన్నారా, అది చూసుకోవాలి పోలీసు వారు. అలాంటి ఇన్వెస్టిగేషన్లు జరిగినప్పుడు ఒకవేళ ఏదైనా ఎస్సీ ఎస్టీ కార్యకర్త కనుక గాయపడినా వాళ్ళకి అటెంప్ట్ మర్డర్ అయినా కూడా ఆ సెక్షన్స్ కూడా వాళ్ళు ఇన్వెస్టిగేషన్లో పెడతారు.
ఓకే, సో రాబోయే కాలంలో దువ్వాడ శ్రీనివాస్ గారికి కేవలం దాడి కేసు పెడితే, అంటే బూతుల కేసు పెడితే మాత్రం 3 సంవత్సరాల జైలు శిక్ష.
అది పెట్టే అవకాశాలు ఉంటాయి.
ఒకవేళ అతని మీద కనుక ఎస్సీ ఎస్టీ కేసు పెట్టినా, లేదా అటెంప్ట్ మర్డర్ కేసు పెట్టినా, దాడి కేసు పెట్టినా ఆ శిక్షలు మరింత పెరిగే అవకాశం ఉంది. బెయిల్ కూడా వచ్చే అవకాశం ఉండదు. 7 సంవత్సరాల జైలు శిక్ష కూడా పడే అవకాశం ఉండొచ్చు అని చెప్పేసి ప్రముఖ అడ్వకేట్గా ఉన్నటువంటి ఆజాద్ గారు చెప్తున్నటువంటి మాట.